Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇండ్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. మీకు ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ రావడం జరిగిందండి. Mahindra X U V five hundred W ten variant అండి. బ్లాక్ కలర్, బ్లాక్ కలర్లో చాలా రేర్గా దొరుకుతుందండి. బ్లాక్ కలర్ వెహికల్ రెండు వేల పదిహేడు ఎనిమిదో నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసి రికార్డు కూడా పంపిస్తానండి వెహికల్ది. మీరు కావాలని కూడా చెక్ చేయించుకోవచ్చు. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుంది, మీరు చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే సార్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ లైట్ల మీద స్టిక్కర్లు కూడా చూసుకోవచ్చండి. డేట్లతో సహా ఉన్నాయి. రెండు వేల పదిహేడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. డేట్లతో సహా అదే విధంగా ఉన్నాయి. ఇక్కడ హెడ్ లైట్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చూపిస్తాను మీకు క్యాబ్, ఈ క్యాబ్ కల్లా చూసుకోవచ్చండి. ఇంజిన్లో కానీ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి వెహికల్. చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. లగాదన్న క్యాప్ లగాదు. వెహికల్ అయితే చాలా నీట్గా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. బానెట్ కూడా చూసుకోవచ్చు. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. చూసుకోవచ్చండి. చూడు టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు. ఈ వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే కనబడుతుంది వెహికల్. స్క్రాచ్లెస్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. బ్లాక్ కలర్ చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. బ్లాక్ కలర్ వెహికల్ వెహికల్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఇది స్టెప్నీ టైర్ అండి. స్టెప్నీ టైర్ తీసేసి ముందరైతే వేసినారు. స్టెప్ ఈ టైర్ బాగాలేకుంటే ఇది కూడా స్టెప్నీ కంపెనీ స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ చేయలేదు. ఇప్పుడైతే ముందరకైతే వేసినారండి. చూసుకోవచ్చు. డేట్తో సహా చూసుకోవచ్చు. రెండు వేల పదిహేడు మోడల్ స్టెప్నీ టైర్ అయితే ఉంది.
బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ అయితే ఉంటాయి. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. Driver side electrical adjustment seat అయితే ఉంది వెహికల్కి. అయితే ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. Six plus one seven speed gear box అయితే ఉంది వెహికల్కి. రీడింగ్ చూసుకుంటే అరవై నాలుగు వేల తొమ్మిది వందలు తిరిగిందండి. అరవై నాలుగు వేల తొమ్మిది వందలు తిరిగిందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయిపోతుంది. నాకు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్కి. మన టైర్లో గాలి ఎంత ఉంది అనేది మొత్తం దీనిలో అయితే చూపిస్తానండి. చూసుకోవచ్చు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇది company fitted music system. Steering controls అన్ని అవైలబుల్ అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంది. వాయిస్ కమాండింగ్ అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లలో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్లలో, సీట్లలో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి, చూసుకోవచ్చు మీరు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా ఉంటుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది వెహికల్కి. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చూసుకోవచ్చండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా రేర్ ఏసీ వెంట్స్ అనేది పిల్లర్లలో అయితే ఉంటాయండి. సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక forty to fifty percent back side tyre position అయితే ఉందండి. ఇది కూడా రెండు వేల పదిహేడు నుంచి వచ్చిన టైర్ అండి. దీన్ని కూడా చూపిస్తాను మీకు డేటు. ఇది కూడా రెండు వేల పదిహేడు నుంచి వచ్చిన టైర్ అండి. ఇది కూడా వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. Mahindra X U V W ten variant చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. టోటల్ ఒరిజినల్గా అవుతుందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కవర్ కూడా సరిగ్గా తీయలేదండి. చూసుకోవచ్చు, కవర్ కూడా సరిగ్గా తీ- తీయలేదు. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక thirty to forty percent tyre position అవుతుంది. ఫ్రంట్ గ్లాస్లో చూసుకోవచ్చండి. బిహెచ్ సిరీస్ సెవెంటీలో మాత్రమే బిహెచ్ సిరీస్ అయితే వస్తుందండి. చెప్పకండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra X U V five hundred W ten variant, రెండు వేల పద్ రెండు వేల పదిహేడు ఎనిమిదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక thirty to forty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మర్ కానీ ఎటువంటి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్ అవుతుంది. అప్రాన్స్ కానీ, పిల్లర్లు కానీ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total original vehicle. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. పుష్ స్టార్ట్ అయితే అవైలబుల్ ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్ కి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది వెహికల్ కి. క్రూజ్ కంట్రోల్, నావిగేషన్ ప్రతిదీ కూడా అవైలబుల్ ఉంటుందండి వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. చూసుకోవచ్చండి, వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. చిన్న వంక పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఎవరికైనా బ్లాక్ కలర్ ఎక్స్యూవీ కావాలనుకునే వారు ఈ వెహికల్ తీసుకోవద్దండి, తీసు తీసేసుకోండి. ఈ వెహికల్ అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు.
आप यहाँ से दुकान चले जाओ, मैं।